హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు మనం శ్రీ నారాయణ సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ అయితే KPHBలో ఉంటుందండి. మనకి మాన్యవర్కి ఆపోజిటే ఉంటుంది. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కనుక్కోవాలి అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో మీకు ఏ చీర కావాలన్నా, అది ఫ్యాన్సీలో అయినా, పట్టులో అయినా, హ్యాండ్లూమ్ వెరైటీలో అయినా, అన్ని హోల్సేల్ ప్రైస్లో కావాలి అంటే మాత్రం మనం ఈ నారాయణ సిల్క్స్కి రావాల్సిందే. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఏ చీర తీసుకున్నా కూడా. కానీ ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్లో ఇస్తారండి. నిజం చెప్పాలంటే హోల్సేల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. ఆల్రెడీ ఇక్కడ నుంచి వీడియోస్ చాలానే షేర్ చేశాను. చాలా మంది ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళ రివ్యూస్ కూడా మీరు చెక్ చేసేసుకోవచ్చు. రీసేల్ చేసే వాళ్ళు కూడా ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఆన్లైన్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. ఈరోజు ఒకసారి ఎలాంటి కలెక్షన్ మనకి చూపించబోతున్నారో మ్యామ్ చెప్తారు, విందాం పదండి. Hello ma'am.
Hello అండి.
సో ఎప్పటికప్పుడు అయితే లేటెస్ట్ కలెక్షన్స్ చూపిస్తూనే వస్తున్నారు.
అవునండి,
ఈ వీక్ ఎలాంటి కలెక్షన్స్
Dola silk, Munga silk, Chiniya silk అలా
అన్ని trending varieties, Dola silk, Munga silk, Chiniya silk, అన్ని ట్రెండింగ్ శారీసే చూపిస్తారంట.
trending Chiniya silk.
ఇంకా ఆలస్యం చేయటం ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. అసలు ఈ చీర ఎంత బాగుందో, మేము డిఫరెంట్ ఉంది మొత్తం కూడా.
ముంగా సిల్క్ లో వస్తుంది. ఈ శారీ గురించి చెప్పాలంటే మనకి ప్యూర్ లో వస్తుంది చూసారా, అంత మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది చూడండి.
చాలా బాగుంది.
ఎంత క్రష్ చేయండి రింకిల్స్ అనేది ఉండదు.
అసలు ఇట్లా డిజైన్ చేయటం అనేది కొత్తగా ఉందండి. ఎందుకంటే ఇక్కడంతా కూడా ప్రింటింగ్ స్టైల్ తీసుకున్నారు.
మనకి ఇంకా ప్యూర్ శారీకి వచ్చినట్లే జరీ వచ్చింది, ప్రింట్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా అలాగే వచ్చింది.
అవును, అలాగే ఉంది, ట్రెండింగ్ గా ఉంది, ట్రెడిషనల్ గాను కూడా ఉంది. చూసారా, ఇక్కడ ఫ్లోరల్ తీసుకున్నారు, ఇక్కడ లైన్స్ మోడల్, ఇక్కడ లైక్ అంటే డాలర్ బూటా అంటాం కదా, అట్లా ప్రింటెడ్ స్టైల్లో తీసుకున్నారు. కంచి జరీ బార్డర్ ఇచ్చారు. ఇలా చాలా లైట్ వెయిట్ ఉంది మ్యామ్ ఇదైతే.
చాలా లైట్ వెయిట్ ఉంది.
పళ్ళు విషయానికి వస్తే ఇలా చిన్నదిగా చిన్న చిన్న జరీ లైన్స్ అనేవి యాడ్ చేశారు. బ్లౌజ్ బాగుందండి, బూట్ ఇది బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, యూజ్ చేసే విధంగా ఉంది.
బుటీ స్టైల్ బ్లౌజ్, మనం వేరే శారీస్ కూడా యూజ్ చేయొచ్చు ఈ బ్లౌజ్.
చాలా బాగుంది, కొత్తగా ఉంది. నేను చెప్పాను కదా లేటెస్ట్ వెరైటీస్ చాలా ఉంటాయి అని చెప్పి, వాటిల్లో ఇదొకటి అనమాట. దీంట్లో కూడా
ఇవి ఏంటంటే బాడీ కలర్ అంతా సేమ్ ఉంటుంది,
బార్డర్స్ మారుతాయి.
మారుతాయి.
ఓకే, సూపర్ అంటే సూపర్ ఉందండి.
1720 రూపీస్ అండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ, 1720 రూపీస్.
మ్యాక్సిమం 2500 ఎబోనే సేల్ చేస్తారు. ఇవి సేల్ చేస్తారు.
ఈజీగా సేల్ చేయొచ్చు, ఖచ్చితంగా సేల్ చేయొచ్చు. అంటే సేల్ పర్పస్
అంత మంచి ఫ్యాబ్రిక్ అండి. ఎందుకంటే నేను చూడండి ఎంతసేపు చూపించినా బౌన్స్ అవుతుంది తప్ప ఫ్యాబ్రిక్ అస్సలు ఏమీ ఇబ్బంది లేదు.
1720లో వస్తుందండి. Best variety and best quality అయితే ఉంది. నెక్స్ట్ చూద్దాం, ఇలాంటివి చాలా ఉంటాయి ఇంకా.
ఇది బాందినీలో తీసుకున్నారు డిజైన్.
జెరీ లైన్స్ తో వచ్చిన బాందిని డిజైన్, బాందిని ప్రింటే వస్తుంది, రియల్ బాందిని కాదు.
ఆహా, ఓకే. క్లాత్ మ్యామ్ ఇది మోంగా సిల్క్లోనే, అంటే మంచి ఫాలింగ్ మెటీరియల్, మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది.
మూంగా సిల్క్ వస్తుంది.
అంటే అందరికి కంఫర్ట్గా ఉండే క్లాత్ ఇది.
అవునండి,
బార్డర్స్ కూడా రెండు వైపులా
two sides same length border అనేది డీసెంట్ గా ఉంది,
మధ్య మధ్యలో ఒక సీక్వెన్స్ వీవింగ్ లైన్ కూడా యాడ్ చేశారు. ఇట్లా జరీ లైన్ వచ్చింది.
బాగుంది.
గ్రీన్ లుక్ తెలుస్తుంది.
కడితే ఈ లుక్ తెలుస్తుంది.
ఇలా చూసే కంటే కడితే బాగుంటుంది. పళ్ళు షార్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇది
మంచి క్రేజ్ ఉన్న శారీస్ అండి, అసలు బాగా సేల్ అవుతున్నాయి ఈ శారీస్.
సూపర్ ఉంది.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ బడ్జెట్ రేంజ్ అందువల్ల ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ. కొన్ని కలర్స్ ఉన్నాయి చూద్దాము.
జర్నీస్ అట్లా చేయాలనుకున్నా ఈ ఫ్యాబ్రిక్ అనేది కంఫర్ట్ ఉంటుందండి. సింపుల్గా డీసెంట్ లుక్ ఉంది.
1680 రూపీస్.
1680 రూపీస్లో వస్తుంది. బ్లాక్ కదా మ్యామ్ ఇది,
అవునండి, బ్లాకే,
ఎల్లో
ఎల్లో, 4 కలర్స్.
1670 are 1680, 80 రూపీస్లో వస్తుంది.
ఎన్ని శారీస్ కావాలన్నా దొరుకుతాయి, సేమ్ ఇదే కలర్ చార్ట్లో.
ఓకే, కొంచెం పార్టీ వేర్ స్టైల్లో వచ్చిందండి ఇది.
టిష్యూ,
టిష్యూలో చక్కగా గ్రాండ్గా ఉంది చీర అయితే.
అది కూడా ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. ఇలా అనుకొని చూస్తే ఇలా స్మూత్ ఉందండి.
అవునండి, ఇట్లా చూడొచ్చు, బాగుంది. బూటాస్ కూడా దగ్గర దగ్గరగా ఇచ్చారు, ఇంకా గ్రాండ్గా కనపడుతుంది.
ఇవన్నీ ఇంకా ఈ షేడ్స్ లోనే వస్తాయి, light shades లో.
Light shades. So border కూడా లైన్స్ మాదిరిగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో తీసుకున్నారు. వీవింగ్ మొత్తం వీవింగే ఉంటుంది. పళ్ళు అండి ఇది ఇట్లా. ఇంకా బ్లౌజ్ ఇది, పన్నా కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు.
బ్లౌజ్ మొత్తం చాలా పెద్దదండి. ఇలా పైన వచ్చేసి చక్ర బుట్టి లాగా ఇచ్చారు, కింద వచ్చేసి చూడండి ఎంత పెద్ద
ఆహా, అంటే మనకి ఇది బాడీ పార్ట్కి ఇట్లా ఫుల్ బ్రొకేడ్ ఇచ్చారు.
బాడీ పార్ట్ ఇచ్చారు.
హ్యాండ్ పర్పస్ కావాలంటే 3/4 ఈజీగా పెట్టేసుకోవచ్చు.
హ్యాండ్స్ కి డిఫరెంట్ గా ఇచ్చారు. అవును
బాగుంది. కలర్స్ ఉంటాయి మ్యామ్ ఇది?
ఉన్నాయండి. మనకు పళ్ళులో డిజైన్ బ్లౌజ్ కి యాడ్ చేశారు.
ఒకసారి కలర్స్
కాస్ట్ కూడా చూద్దాము. 2250 రూపీస్ అండి.
2250 రూపీస్.
ఇవి మామూలుగా మార్కెట్ కాస్ట్ అయితే 2999 990 రూపీస్,
Dark grey. ఓకే, అంటే 3000 వరకే ఉంటుంది బయట.
3000 వరకు ఉంటుంది.
ఇది కలర్స్ అండి.
2250కి ఇస్తున్నాం.
కలర్స్ అయితే చాలా గ్రాండ్గా వచ్చాయి, డిజైన్స్ చాలా గ్రాండ్గా వచ్చాయి, లుక్ తెలుస్తుంది.
అంటే ఇది కడితేనే ఈ కలర్ లుక్ తెలుసు. టిష్యూ అంటే అందరికీ తెలుసు మాక్సిమం, రన్నింగ్ కూడా.
ఇప్పుడు రన్నింగ్ కూడా బాగా. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మన స్టోర్లో ప్యూర్ చందేరి పట్టులు కూడా ఉన్నాయండి టిష్యూస్.
ఓకే,
ఇప్పుడు జాన్వీ కపూర్ శారీస్ అని, అనుష్క శర్మ శారీస్ అని, కాజల్ శారీస్ అని ప్యూర్ చందేరి కూడా ఉంటది.
ఇప్పుడు అన్ని.
మనం వీలైతే ఒక రోజు వీడియో చేద్దాము.
ఓకే, యా, మంచి పింక్ లో వచ్చింది. ఇదే మ్యామ్ క్లాత్ డోలా సిల్క్ అంటే కొంచెం ప్యూర్ లో అండి.
డోలా సిల్క్ వస్తుంది,
ఇప్పుడు రెప్లికాస్ ఏమో చాలా ఉన్నాయి బయట, కానీ అలా కాదు ఇది.
ప్యూర్లో ప్రీమియం క్వాలిటీ,
మొత్తం బూటా, చిన్న బూటా, పెద్ద బూటా, పికాక్ తోనే డిజైనర్ బూటా అనేది ఇచ్చారు. కింద వైపు బార్డర్ అయితే టర్నింగ్ బార్డర్, అంటే కొత్తగా డిజైన్ చేస్తారు ఇట్లా చూడండి,
కొత్తగా ఉంది ఈ డిజైన్, కొత్తగానే ఉందండి. మళ్ళీ మిడిల్లో పికాక్స్ అనేది హైలైట్, ఏదో షైనీగా ఇచ్చి హైలైట్ చేశారు.
హైలైట్. అంటే ఆ జరీ బూటాలోనే సేమ్ గోల్డ్ జరీయే, దాన్ని హైలైట్ అయ్యే విధంగా ఇంకాస్త బాగా ఇచ్చారు.
జరీలో సేమ్ హైలైట్.
పళ్ళు అండి ఇదంతా కూడా. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారనుకుంటా. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది.
హ్యాండ్స్ వేసుకోవటానికి బోర్డర్,
ఇది ఫోల్డ్ అయ్యింది క్లాత్. ఇదిగోండి ఎట్లా
హ్యాండ్ బోర్డర్
బాగుంది సెల్ఫ్లో. దీంట్లో కూడా కలర్స్ వచ్చాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
మంచి
వైలెట్ కలర్ అంటాం చూడండి,
violet, dark violet,
super ఉంది కలర్.
lavender.
Lavender వచ్చింది. ఇది కూడా
2300 అండి.
3000 ఉంటుందండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇంత హెవీ క్వాలిటీ డిజైన్ ఇంత బాగుంది. మీరు 2300 అన్నారు, 2300లోనే వస్తుంది.
అవునండి.
ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. ఇంకా ఈ చీర ఏదో బాగుంది, బార్డర్ తోనే బాగా నచ్చిందండి. ఇక్కడ చూడండి, డోలా
డోలాలో అండి. డోలాలో ఇలా కొత్త డిజైన్ అనమాట.
కట్ వర్క్ తీసేసుకున్నారు. అంటే ఆ బార్డర్ వైపు ఇది కటింగ్ చేసి మళ్ళీ దాన్ని నీట్ వర్క్ చేయాలి.
కటింగ్ చేసి
సూపర్ అంటే సూపర్ ఉంది.
దాన్ని మళ్ళీ చూసారా, అలా బయటికి పీసెస్ అలా రాకుండా ఇలా
పోగులు అలా రాకుండా మళ్ళీ ఒక క్లాత్ యాడ్ చేసేసారు.
క్లాత్ వేసేసి పైపింగ్ స్టైల్లో చేశారు.
ఇంకా కొత్తగా ఏదో ఒకటి చేస్తేనే మనకి కొనాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది కదా.
అవును, స్కాలప్ ఇక్కడికి వచ్చేటప్పటికి చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది.
ఇలా వస్తుంది చూడండి బార్డర్కి. ఈ లుక్ వచ్చేసరికి బాగా కనబడుతుంది చీర. సో టోటల్ శారీ అంతా కూడా ఒక చిన్న చిన్న బూటా మిడిల్లో ఇస్తే ఒక ఫ్లవర్ బూటా అనేది ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంది, బాగుంది. ఇంకా రన్నింగే అండి, పళ్ళు వైపు కూడా రన్నింగే, స్పెషల్గా ఏం తీసుకోకుండా ఇట్లాగే ఇచ్చారు.
బుట్టి కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒకేలా ఉంటుంది.
ఇది బ్లౌజ్ ఇట్లాగే,
బ్లౌజ్ ఇట్లా
ఇలాగే కరెక్ట్. ఓకే, ఇదండి బ్లౌజ్. ప్లెయిన్ తీసుకుని అదే బార్డర్కి కట్ వర్క్ అనేది ఇచ్చారు. Dark maroon yellow colour combination బాగుంది. ఇంకా మిగతా కలర్స్ ఇంకా బాగున్నాయి. మెహందీ గ్రీన్, ఎల్లో
మెహందీ గ్రీన్ కి ఎల్లో ఇచ్చారు. రాయల్ బ్లూ కి గ్రీన్ ఇచ్చారు, లీఫ్ గ్రీన్ వస్తుంది.
కొత్తగా ఉంది ఇది. గ్రీన్ యాడ్ చేశారు దీనికి బార్డర్ అనేది.
ఇది ఫుల్ ఆపోజిట్ అండి, లీఫ్ గ్రీన్ కి రాయల్ బ్లూ, ఇలా ఆపోజిట్ కలర్ ఇచ్చారు.
ఓకే ఓకే, కొత్త డిజైన్సే కాదు, కొత్త కలర్ కాంబినేషన్స్ కూడా
వైలెట్ కూడా, వైలెట్ గ్రీన్ డిఫరెంట్ ఇవ్వలేదు.
డిఫరెంట్ కదా మనం ఇట్లా ఇవ్వలేదు ఇంతవరకు అయితే. బాగున్నాయి, కొత్తగా ఉంది.
గ్రీన్ ఇవ్వడం కొత్తగా ఉంది.
అంటే ఏదైనా ట్రై చేస్తేనే అవునవును, లేదంటే ఎల్లో యాడ్ చేస్తారు.
మనకి రెగ్యులర్ గా ఏంటంటే పింక్ ఎక్కువ ఇస్తారు, దీనికి ఎల్లో యాడ్ చేస్తారు.
సూపర్ ఉన్నాయి. ప్రైస్ ఒకసారి చెప్తారా మ్యామ్ వీటిది?
ప్రైస్ వచ్చేసి 2650 రూపీస్.
2650 రూపీస్లోనే అండి. బడ్జెట్ రేంజ్లోనే ఈ శారీస్ కూడా వస్తాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇంకా టిష్యూలో
టిష్యూలోను మరో డిజైన్ అండి,
ఓకే బాగుంది.
మీనాకారితో ఉంది. ఈ సారీ వచ్చేసి
బార్డర్ మీనాకారి వీవింగ్ లో తీసేసుకున్నారు. ఇంక ఇదంతా కూడా బూట డ్రాప్ బూటీ మాదిరిగా కాస్తగా.
కలనేతలో లైట్ గ్రీన్ వస్తుంది కలర్ వచ్చేసి,
బార్డర్ కూడా ఇట్లాగా పేస్టల్ కలర్సే వస్తాయండి దీంట్లో. ఇది బ్రొకేడ్ లో పళ్ళు ఇచ్చారు. దీని బ్లౌజ్ కూడా బ్రొకేడ్.
బ్రోకెట్ స్టైల్
ఒకసారి చూడండి మీరు చీర ఎండింగ్ వరకు కూడా ఈ బూటా అనేది ఇచ్చారు.
ఎండ్ వరకు
ఇంకా గ్యాప్ అనేది ఏం లేదు దీనికి.
లేదు.
కలర్స్ ఉన్నాయి మ్యామ్ ఇందులో
ఉన్నాయండి, అన్ని పేస్టల్ కలర్సే వస్తాయి. ఇవి ఏంటంటే కడితే రెండు షేడ్స్ అలా కనిపిస్తాయండి, చూడడం కన్నా కూడా కడితే బాగా కనిపిస్తాయి.
కనపడతాయి,
2990 రూపీస్.
2990 రూపీస్లో వస్తాయండి ఈ శారీస్. మొత్తం మనకి ఒక 5 కలర్స్ వచ్చాయి దీంట్లో
మ్యాక్సిమం 4000 వరకు ఉంటుందండి మార్కెట్ వాల్యూ వచ్చేసి.
బయట. ఓకే ఓకే ఇది చూద్దామండి. ఇది మ్యామ్
ఇది కూడా ముంగా సిల్కే వస్తుందండి,
డిజైన్ చూడండి, మనకి ఏంటంటే
రెయిన్ బూటీ స్టైల్లో డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్ ఇచ్చారు మొత్తం. బార్డర్ రెండు వైపులా ఈక్వల్ గా తీసుకున్నారు, కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నారు.
కాంట్రాస్ట్
పింక్ కి రాయల్ బ్లూ అన్నమాట. ఇది పళ్ళు. ఈ టజల్స్ కూడా ఇక్కడ చివర్లో యాడ్ చేశారు. ఇంకా బ్లౌజ్ బాగుందండి ఇది
సీక్వెన్స్ వచ్చేసి
బుట్ట.
బుట్ట,
సో కాంబినేషన్ బాగుంది సాఫ్ట్ క్లాత్ లో. దీంట్లో చాలానే కలర్స్ వచ్చాయి. ఒకసారి ఆ కలర్స్ చూస్తూ ప్రైస్ చూద్దాం. బాగుందండి ఈ షేడ్ అనేది.
పికాక్ బ్లూ వచ్చిందండి. 2370 రూపీస్.
2370 రూపీస్. చెప్పాను కదా మనకి ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇక్కడ చూడొచ్చు. అంటే బయట చూసే కంటే ముందుగానే ఇక్కడ డిజైన్స్ కూడా వచ్చేస్తాయి. బడ్జెట్ లో ప్రైస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం.
జార్జెట్.
ఇంకొక
జార్జెట్ లో వస్తుంది. ఇది సింగిల్ కలర్ టోనే ఉంటుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇదే కలర్ టోన్, ఇదే డిజైన్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఓకే. సో మ్యాంగోస్ ఇచ్చా, మ్యాంగో బూటా అండి.
అవును,
మ్యాంగోస్ అంటే సమ్మర్ వచ్చేసింది కదా, దాంట్లోనే ఉన్నాం. చిన్న చిన్న బూటా కూడా మధ్యలో యాడ్ చేశారు చూడండి. ఇంకా అందరికీ ఫేవరెట్ కలర్, బల్క్లో ఎన్ని పీసెస్ అయినా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. Single design, single colour,
ఇదే కలర్ లో చాలా ఒక 6, 7, 10 బిలో డిజైన్స్ వేరు ఉంటాయండి.
different designs,
different మూంగా సిల్క్ లో ఉంటుంది, డోలా సిల్క్ లో ఉంటుంది.
fabric change అయినా కలర్స్ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ చేంజ్ అయిన కలర్స్
బ్లౌజ్ ఇది చూడండి ఎట్లా ఉంటుంది బార్డర్. ఇదైతే మనకి ప్రైస్ మ్యామ్ ఇది
చూస్తాం. 1900 రూపీస్.
చూసారా, 25 అనుకున్నా, ఎప్పుడు నేను అనుకున్న దానికంటే చాలా తక్కువే ఉంటాయి ఇక్కడ ప్రైస్. 1900 రూపీస్.
బల్క్లో
ఓకే, నెక్స్ట్ చూద్దామండి.
భాగల్పూర్ టెస్సర్.
భాగల్పూరి టసర్లో చెక్స్ ప్యాటర్న్ అది చూస్తాం కామన్ గా, వర్క్ ఇవ్వడం అనేది ఇది హ్యాండ్ వర్క్ లో ఇచ్చారు.
ఇదంతా హ్యాండ్ వర్క్, మనం మిషన్ వర్క్ కాదు, హ్యాండ్ తో చేసిన వర్క్.
ఇక్కడ చూస్తే ఈ థ్రెడ్స్ అర్థమైపోతుంది. ఆ నీడిల్తో వర్క్ చేసినప్పుడు నాట్స్ వేస్తాం కదా, సో అట్లా చుట్టూరా మనకి వర్క్ అనేది ఇచ్చారండి. మధ్య మధ్యలో అక్కడక్కడ కూడా ఈ ఫ్లవర్స్ ఇచ్చారు. సో ఆఫ్ వర్క్ ఒక కలర్, ఆ ఫ్లవర్ కూడా కంప్లీట్ గా లుక్ అనేది బాగా కనపడటానికి. ఇది చూడండి పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. ఇది చెక్స్ వచ్చింది కదా, సింగిల్ లైన్స్ లాగా ఇచ్చేసి హ్యాండ్స్ వేసుకోవడానికి
ఇది అక్కడ చిన్న ఫ్లవర్ బంచ్ వచ్చి ఇట్లా,
ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చి 3 బంచెస్ లాగా ఇచ్చారు. కలర్స్ ఉన్నాయి చూడండి.
అంటే హ్యాండ్లూమ్ లాగా ఉండి మళ్ళీ దానికి కొంచెం
హ్యాండ్లూమ్ అండి. మనకు చూడడానికి ఏంటంటే మంగళగిరి స్టైల్లో కనిపిస్తుంది, కాకపోతే ఇది భాగల్పూర్.
టైప్.
2200, సారీ 2300 అండి.
2300 rupees. Maroon, black, chocolate colour, navy blue.
అన్ని dark colour, pink colour, magenta pink.
ఇదండి కలర్ చార్ట్. బాగుంటుంది, క్లాత్ సాఫ్ట్గా ఉండడం వల్ల ఈజీగా
పెద్దవాళ్ళు కూడా కట్టొచ్చండి, ఇది ఇబ్బంది లేదు, చాలా కంఫర్ట్ ఉంటుంది.
కంఫర్ట్,
అలాగే స్టార్చ్ పెట్టే పని లేదు, మెయింటెనెన్స్ తక్కువ, ఓన్లీ ఐరన్ చేస్తే చాలు.
అఫీషియల్ పర్పస్ అయినా కూడా నీట్గా యూజ్ చేసేసుకోవచ్చు. మంచి డిజైనర్ శారీ వచ్చేసిందండి, కొత్తగా కూడా ఉంది చూడండి.
ఇది కూడా మనకేంటంటే మూంగా సిల్క్ లాగే ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇంకా
ఇటు డోలా కాదు, అటు మూంగా కాదు, సేమ్ అదే ఫ్యామిలీకి చెందింది.
అదే అంటే ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇప్పుడు చాలా డిజైన్స్ వస్తున్నాయి, సాఫ్ట్ ఉంటుందండి.
చాలా స్మూత్ ఉంటుంది, డిజైన్స్ వస్తాయి.
ఇంకా ఇది స్పెషల్ అన్నమాట.
హ్యాండ్ బోర్డర్ ఇచ్చారు, ఇదంతా స్పెషల్ బోర్డర్ ఇచ్చారు,
మొత్తం ప్లెయిన్ తీసుకోకుండా జస్ట్ ఇట్లా ఇదేమంటారు సీక్వెన్స్ లాగా ఉంటాయి కదా, దాంతో బీడ్స్ వర్క్ తో ఇచ్చారు.
సీక్వెన్స్ బీడ్ వర్క్. ఇది కూడా నాకు కొత్తగా కనిపించింది, అందుకే తీసుకున్నాము.
ఓకే,
ఏంటంటే చక్కగా ఒక బంచ్ లాగా సపరేట్ చేసేసి సీక్వెన్స్ ఇచ్చి మిడిల్లో పికాక్ ని వీవింగ్ చేశారు.
బూటా చేశారు, బాగుంది. ఇదండి పళ్ళు, ఇది ఇట్లా ఈ టజల్స్ కూడా ఇవ్వడం అనేది చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది చూడండి ఇట్లా కొత్త వెరైటీ ఇది.
టజల్ కలర్లే ఉంటుంది.
ఇప్పటివరకు మనము చూసిన శారీస్ లాగా కాదు, కొత్తగా వచ్చాయి ఇవి.
ఇది కొత్త డిజైన్ అండి, ఇంకా మార్కెట్లోకి రాలేదు.
ఓకే సరే, కలర్స్ కూడా చూద్దాం. ఇంట్లో గ్రీన్,
గ్రీన్ కి parrot green style, లెమన్
neon green ఇచ్చారు కాంట్రాస్ట్ అనేది.
బ్లూ కి గ్రీన్ ఇచ్చారు.
కొత్తగా ఇప్పుడు ట్రెండ్ అయిపోయేటట్టుంది ఎల్లో.
వైలెట్ కి ఎల్లో, అవును వైలెట్ కి ఎల్లో ఇచ్చారు. కాంబినేషన్స్ అయితే ఆ ఫ్యాబ్రిక్ మారుతున్నారు, డిజైన్ మారుస్తున్నారు, కానీ కాంబినేషన్స్ సేమ్ అండి.
అది
2500 రూపీస్.
2500లో వస్తాయండి. కొత్త వెరైటీ ట్రై చేయొచ్చు మనం. అంటే ఫస్ట్ మనకే ఉంటది.
కొత్తగా ఉందండి ఇదైతే మాత్రం ట్రై చేయండి, ఎందుకంటే డిఫరెంట్ గా వర్క్ ఉంది.
అది
మనమే డిఫరెంట్ గా కట్టిన ఆల్ ఓవర్ కాదు, అట్లా బుట్టి కాదు అన్నట్లు ఉంది.
కాదు. నెక్స్ట్ చూద్దాం ఇంకా చినియా సిల్క్ ఫ్యాబ్రిక్లో నీట్గా ఆ జరీ లైన్స్ వస్తూ పైన వైపున చిన్న బార్డర్ ఇచ్చారు.
చినియా సిల్క్ వస్తుంది.
ఇక్కడ ఏంటంటే గ్యాప్ బార్డర్ ఇస్తూ మధ్యలో ఇది వీవింగ్ కదా మ్యామ్, ఇది వీవింగ్.
అవునండి, ఇదంతా థ్రెడ్ వేవింగ్, గుచ్చుకోదు.
ఇక్కడ థ్రెడ్స్ ఉన్నాయి. ఇంకా గుచ్చుకోదండి. చాలా మంది బ్యాక్ కూడా చూపించండి అంటున్నారు. అంటే ఏం గుచ్చుకోదు, కాకపోతే మనం మీరు వచ్చి చూస్తేనే వీడియోలో పెట్టరు.
గుచ్చుకునే శారీస్ మాత్రం అసలు మామూలుగానే పెట్టమండి మన స్టోర్లో. హార్డ్గా ఉన్న క్లాత్ ఏది వాడము అంటే, అందుకనే రిపీట్ వస్తున్నాయి చూసారంటే మీరు.
అవును,
ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఏది ట్రెండింగ్ లో ఉండి ఏది హాయిగా అంటే కంఫర్ట్ ఉందో అవి మాత్రమే పెడుతున్నాం.
అందరికి కంఫర్ట్. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చినట్టున్నారా మ్యామ్? ఒక్కసారి ఇటువైపు ఉన్నట్టుంది.
అవునండి, చూద్దామా.
ఇదేనా
ఇది రన్నింగ్ ఇచ్చేసారు,
రన్నింగ్ ఇచ్చారు. ఇదే అండి బ్లౌజ్. ఇక్కడ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు దీంట్లో.
రన్నింగ్ బ్లౌజ్. మనం లేదంటే అలా ఉంచేసుకొని వీటిలో ఏ కలర్ అన్నా ట్రై చేసినా బాగుంటుంది.
ఈ పింక్ ఏదైనా ట్రై చేయొచ్చు, కాంట్రాస్ట్ ఏదైనా ఉంటుంది కదా మనకి కామన్గా.
అన్ని డార్క్ కలర్ చాటే.
కాస్ట్ ఎట్లా ఉంటుంది మ్యామ్?
1240 రూపీస్ అండి,
జస్ట్ 1240 రూపీస్ ఓన్లీ.
40 రూపీస్.
అందుకే నమ్మలేరు మీరు ఇక్కడికి వస్తే. శారీస్ మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, ధరలేమో చాలా తక్కువ ఉంటాయి. మనకు కావాల్సింది కూడా అదే కదా.
2 ఫింగర్స్తో పట్టుకుంటే పట్టుకునేలాగా అంత లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ మంచి కలర్స్తో వచ్చాయి. నిజంగానే ఈ ఫ్యాబ్రిక్ మనం బ్లౌజ్కి యూజ్ చేయకుండా కాంట్రాస్ట్ వెళ్ళిపోతే
ఇది వదిలేసేసి కాంట్రాస్ట్ తీసుకుంటే ఇంకా దాని లుక్, ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఈ కలర్ వేసుకుంటే అలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇంకా బాగుంటుంది. అవును, కామన్ పింక్ అయితే ఎక్కువ అన్నిటికీ కలిసేటట్టే ఉంది.
కలిసి అవును, ప్రతిసారికి మ్యాచ్ అవుతుంది పింక్, ఎందుకంటే బార్డర్ లో కూడా ఇచ్చారు కదా.
ఓకే, వచ్చింది కదా అందుకని. ఓకే, ఇంకొక శారీ అండి. అసలు డిజైన్స్ కొత్తగా వచ్చాయి, మళ్ళీ ఒకటి చూసేటప్పటికి ఇంకొకటి దానికి మించి ఉంది.
ఇది బెనారస్ లో వస్తుందండి, సాఫ్ట్ సిల్క్ లో.
బెనారస్లో ఇక్కడ చూసారా ఇట్లాగా
మనకి ప్యూర్ కథాన్కి వాటికి వస్తుంది, రామెంగోకి ఆ డిజైన్ ఇచ్చారు.
దాంట్లో ఇచ్చారు.
అంటే అందరికీ ఆ డిజైన్స్ నచ్చుతాయి, కొంచెం తక్కువలో వస్తే బాగుండు అనుకుంటాను.
కొంతమంది దీన్ని రామెంగో అని కూడా అంటున్నారు.
అదే ఇంకా ఏదేదో పేర్లు పెట్టేస్తారు కదా.
వేరు మనం పెట్టుకునే పేర్స్ ఇవన్నీ.
సో చూసారు కదా, ఇలా ఉంటుందండి శారీ అంతా. పళ్ళు, ఇంకా దీనికి బ్రొకేడే ఇచ్చారు బ్లౌజ్.
బ్రొకెట్ బ్లౌజ్.
చాలా సాఫ్ట్ ఉంటుంది. వీవింగ్ చూసి ఎంత హెవీ అనుకోవద్దు, బాగుంది లైట్ వెయిట్లో. కలర్స్ చాలానే ఉన్నాయి మ్యామ్.
ఏ శారీ అయినా హెవీ ఉండదండి, అన్ని లైట్ వెయిటే ఉంటాయి. 2240 అండి.
2240 రూపీస్లోనే వస్తాయి చూడండి. ఇలాంటివి మీరు బయట చూస్తే ఇంకా మీకు తెలుస్తుందండి, ఎందుకంటే చాలా ఎక్కువ ప్రైజెస్లోనే సేల్ చేస్తూ ఉంటారు. సో ఒక్కసారి మీరు వస్తే ఇక్కడ క్వాలిటీ చూసుకోవచ్చు, ప్రైజెస్ డిఫరెన్స్ చూసుకోవచ్చు.
ఎంత పెద్ద కలర్ చార్ట్ ఉందో చూడండి.
10 వచ్చినట్టున్నాయి మొత్తం కూడా ఇందులో కలర్స్ అయితే. 2240 అంటున్నారు కదా. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇది కూడా డోలా సిల్క్ లోనే వస్తుంది.
హెవీ క్వాలిటీలో
ఇది మనకి ఎప్పుడు రన్నింగ్ లోనే ఉంటుంది. ఈ డిజైన్ మనం చూపించామో లేదో గుర్తులేదు, కానీ అసలైతే అంటే వేరే డిజైన్ చూపించాం.
లేదు అనేది చూడలేదు. అదే కలర్స్ ఉంటాయి కానీ
ఇదే ఫ్యాబ్రిక్, ఇదే ఇది సింగిల్ కలర్ చార్ట్. రెండు దీనికి ఏంటంటే 3 కలర్స్ మాత్రమే ఉంటాయి. మామూలుగా అయితే సింగిల్ కలర్ వస్తుంది కదా ఈ కలర్ లో.
ఓకే ఓకే, ఇప్పుడు 2-3 కలర్స్ కూడా వచ్చాయి ఇందులో, బాగుంటుందండి.
వచ్చాయి. ఫస్ట్ లో వచ్చినప్పుడు సింగిల్ కలరే వచ్చింది.
ఓకే, ఇట్లా. సో బ్లౌజ్ కూడా బుటానే
చాలా బాగా ఇచ్చారు. అది బుట్ట కూడా మనకు మంచి బెనారస్ బ్లౌజ్ ఇచ్చారు. మనం వేరే శారీస్ కూడా యూజ్ చేయొచ్చు.
మెత్తగా చాలా వాటికి యూజ్ అయిపోతుంది ఇలా ఇచ్చినప్పుడు. కలర్స్ వచ్చాయండి ఈసారి కొత్తగా, ఒకసారి చూద్దాం.
2230 రూపీస్.
లావెండర్ ఇచ్చారు, 2230 ఓన్లీ. Sea green,
ఈ గ్రీన్ కి పికాక్ గ్రీన్ లో ఇచ్చారు.
లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ బార్డర్ తీసుకున్నారు ఇదన్నమాట. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఈ కలర్.
ఇది రష్యన్ సిల్కా,
సో ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మ్యామ్. క్లాత్
చాలా చాలా రష్యన్ సిల్క్ లాగా వస్తుందండి.
ఓకే
ఇప్పుడు వస్తున్నాయి కదా ట్రెండింగ్ లో.
బాగుంటుందండి క్లాత్. అంటే ఇప్పుడు ఫ్యాబ్రిక్స్ కి నేమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ పెడుతున్నారు.
నేమ్స్ అనేది కాదు, ఎవరికి వారే పెడుతున్నారు.
అదే
కాకపోతే ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీ,
మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. బార్డర్స్ ఇట్లా వచ్చాయి చూడండి, రెండు వైపులా సేమ్ డిజైన్ తో ఈక్వల్ గా ఇచ్చారు.
చాలా బాగా ఇచ్చారు. అంటే పింక్ డార్క్ కి లైట్ షేడ్ అన్నట్లు అట్లా ఇచ్చారు.
అలా తీసుకున్నారు. ఇది పళ్ళు, టజల్స్ ఇట్లా ఇచ్చి బ్లౌజ్ కాంట్రాస్టే ఇచ్చారు.
ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ వేసుకోవడానికి బోర్డర్ వస్తుంది.
ఎట్లా బాగుంది కాంబినేషన్. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది.
కలర్స్ ఇట్లా అంటే కొంచెం మనకి ప్యూర్ వెరైటీస్లోనే ఇట్లాంటి కలర్స్ వస్తాయి. మనకి ఫ్యాన్సీలో కూడా ఇట్లా తీసుకొచ్చారు. మంచి ఎల్లోకి గ్రీన్ బార్డర్, బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్స్ ఇవి చూసా ముందు, మెయిన్గా ఇవే వచ్చినవి.
ఆ కలర్లో డిజైన్స్ చేంజ్లో చాలా వచ్చాయండి.
ఓకే,
2400 అండి.
2400 రూపీస్లో వస్తాయండి. చాలా కలర్ఫుల్ కలెక్షన్ చూపించారు, చాలా బాగుంది.
చాలా అన్ని కొత్త డిజైన్స్ అండి మ్యాక్సిమం. కొన్ని ఇలాంటివి మాత్రమే రిపీట్ డిజైన్స్ ఉన్నాయి.
అంటే ఫస్ట్ ఇవి ట్రెండింగ్ కలర్స్ వచ్చాయి, మళ్ళీ దాన్ని కొంచెం మార్చి కొత్తగా తీసుకొచ్చారు.
ట్రెండింగ్ నా ఇప్పుడు.
సో డిజైన్స్ చాలా చాలా కొత్తగా ఉన్నాయండి, ఒకసారి వచ్చేసి చూడండి. ఎందుకంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్లో ఇట్లాంటి ఫ్యాన్సీ బడ్జెట్ వెరైటీస్ చాలా కావాల్సి ఉంటుంది కదా, అది కూడా కొత్తగా కొత్త డిజైన్స్ కావాలని వెయిట్ చేస్తూ ఉంటాము. అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, మీరు ఒకసారి విజిట్ చేసి చూసేయండి. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.